ఇదేగా మర్చిపోయా, బయ్యారంలో తీసి ఇప్పుడు గుర్తొచ్చింది. Hi friends, welcome to Singam one three villageshows అండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. దర్శి సాత్విక్ గారి గిత్తలండి. ఈ బ్లాక్ గిత్త వచ్చేసి, ఈ బ్లాక్ గిత్త చిరుతానే కన్నా, ఈ బ్లాక్ గిత్త చిరుతానేగా. ఈ బ్లాక్ గిత్త వచ్చేసి రేసు గుర్రం అండి. ఈ గిత్త వచ్చేసి చిరుత అండి. మంచి కాంపిటీషన్ గిత్తలు. ఆరుపళ్ళ విభాగంలో పల్నాడు జిల్లా దుర్గి మండలం ధర్మవరం గ్రామాన్ని పందానికి వచ్చాయండి. తెల్లగిత్త వచ్చేసి చూడండి, మంచి కాంపిటీషన్ దర్శి సాత్విక్ గారి గిత్తలండి. మరి కొద్దిసేపట్లో పందాలు మొదలు కాబోతున్నాయి. ఆరుపళ్ళ విభాగంలో మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చాయండి. దగ్గర దగ్గర పదిహేను జతలు అవుతాయి అంటున్నారండి. మరి కొద్దిసేపట్లో పోటీలు మొదలవుతాయి. గిత్త పేరు చిరుత, గిత్త పేరు రేసు గుర్రం, దర్శి సాత్విక్ గారి అండి. వీడియోని లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరుపళ్ళ విభాగంలో వచ్చిన గిత్తలన్నీ మీకు చూపిస్తాను. లైవ్ ఉంటుంది పది గంటల నుంచి నా ఛానల్ లైవ్ ఉంటుందండి, సింగం వంట తిరుగు షోస్ నుంచి. దయచేసి ప్రతి ఒక్కరు లైవ్ చూడవలసిందిగా కోరుచున్నామండి. మరి కొద్దిసేపట్లో హరిహర బాలనాగేంద్ర స్వామి వారి దేవస్థానంలో డ్రా తీస్తారండి. వచ్చిన ఆరుపళ్ళ విభాగం జతల మొత్తానికి ఈ జత ఎన్నో కాడిగా వస్తుందో గెస్ చేసి కామెంట్ చేయండి బ్రదర్. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నల్లగిత్త చూడండి ఎంత వన్నీగా ఉందో, అలానే తెల్లగిత్తను కూడా ఒకసారి గమనించండి బ్రదర్. దర్శి సాత్విక్ గారి గిత్తలు చిరుత రేసుగుర్రం, ఎన్టీఆర్ జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇంకొక జత చూపించబోతున్నాను. ఇప్పుడే మంచి మంచి జతలు వచ్చాయండి. ఇంకో జతలో కలుద్దామండి. వీడియోని లైక్ చేయని అంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియోగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలానే ఓకే ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదాలు.